సురోఫెనిక స్త్రీ. మార్కు సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 30, మత్తయి 15వ అధ్యాయము 21 నుంచి 28 వచనాలు. సురోఫెనిక స్త్రీ తూర్పు సీదోను ప్రాంతమునకు చెందింది. ఈ పేరు బైబిల్లో వ్రాయబడలేదు. మత్తయి సువార్తికుడు కనానీయురాలని, మార్కు సువార్తికుడు సురోఫెనిక స్త్రీ అని ఈమెను పరిచయం చేశారు. జాతిని బట్టి కనానీయురాలు, గ్రీకు భాషను మాట్లాడగలిగిన హెల్లేనీయురాలు. ఈమె ఉన్నత కుటుంబముకు చెందిన స్త్రీ. కనానీయురాలు, విద్యావంతురాలు, గ్రీకు దేశస్థురాలు, సురోఫెనిక వంశస్థురాలు, రాజవంశస్థురాలు, ధనవంతురాలు, ఇల్లాలు. ఈమెకు ఒక కుమార్తె కలదు. ఆమెకు దెయ్యం పట్టింది. అస్వస్థతతో కుమార్తె మంచంలో ఉంది. మార్కు 7:25. ఈ స్త్రీ యేసుక్రీస్తు గురించి విన్నది. తన కుమార్తె కొరకు యేసు వద్దకు వెళ్ళింది. ఈమె అన్యురాలు, కానీ యేసును విశ్వసించింది. ఈమె ఉన్నత కుటుంబానికి చెందింది. అందును బట్టి దేనిని లక్ష్యపెట్టలేదు. ఉన్న పాటున యేసు వద్దకు వచ్చింది. మార్కు 7:24. యేసుక్రీస్తు ఎంతో అలసినట్లుగా చూస్తాము. తూరు సీదోను ప్రాంతాల వాగ్దాన భూమి కావు. దేవుని ప్రజలు కాని స్థలము, అన్యుల దేశము ఇది. యేసు అనేక అద్భుతాలు చేశాడని, చనిపోయిన వారిని బతికించాడని, రోగులను స్వస్థపరిచినాడని ఈ ఫెరోఫెనికా స్త్రీ విని ఉంది. అందుకే తనకు వచ్చినటువంటి సమస్యను యేసు పాదాల యొద్దకు రావలను అని తలంచింది. ఆయన పాదాలను ముద్దు పెట్టుకోవాలని తలంచింది. ఈ స్త్రీ ఉన్నత కుటుంబమని చెందినప్పటికీ తను తాను తగ్గించుకుని తన కుమార్తె కొరకు యేసు పాదాల యొద్దకు వచ్చింది. తన కుమార్తె స్వస్థత గురించి యేసుకు చెప్పి బాగు చేయమని యేసును వేడుకొంది. యేసును దావీదు కుమారుడా అని సంబోధించింది. మత్తయి 15:21. శిష్యులు ఆ స్త్రీని వెళ్ళిపోమ్మని తొందర చేశారు. కానీ ఆమె యేసును వదలక తిరిగి వెంబడించినట్లుగా వ్రాయబడింది. తనకు సహాయం చేయమని పదే పదే కోరింది. మార్కు 7 అధ్యాయము 27లో యేసు కఠినకరమైన సమాధానం ఇస్తున్నాడు. ఈ స్త్రీ యొక్క బిడ్డను కుక్కపిల్లతో పోల్చుతున్నాడు. అప్పుడు ఆమె నిజమే ప్రభా అని చెప్పింది. ఈమెకు కలిగిన మనసు మనం కూడా కలిగి ఉండాలి. మార్కు 7:27లో యేసు కఠినమైన సమాధానం ఇచ్చాడు. ఈ స్త్రీ యొక్క బిడ్డను కుక్కపిల్లతో పోల్చుచున్నాడు. అప్పుడు ఆమె నిజమే ప్రభా అని చెప్పింది. ఈమె కలిగిన మనసు మనము కలిగి ఉండాలి. ఈమె కనానీయురాలు, విద్యావంతురాలు, గ్రీకు దేశస్థురాలు, సురోఫెనిక వంశస్థురాలు, రాజవంశస్థురాలు, ధనవంతురాలు, ఇల్లాలు. సెలవు మరి MPL times channel.